Hi friends, welcome to my channel. వారం పాటు భారీ వర్షాలు, రేపు అల్పపీడనం, తెలుగు రాష్ట్రాలకు ఐఎండీ హెచ్చరిక. వాతావరణ అధికారుల అంచనాలకు తగినట్లే ఆదివారం కోస్తా, ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, హైదరాబాద్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఈ వారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భారత వాతావరణ శాఖ తాజా రిపోర్ట్ ప్రకారం పశ్చిమ మధ్య బంగాళాఖాతం పైన ఆకాశంలో ఒక ఏ సైక్లోనిక్ సర్క్యులేషన్ ఏర్పడింది. అలాగే మరో ఏ సైక్లోనిక్ సర్క్యులేషన్ థాయిలాండ్కి ఉత్తరం వైపున ఆకాశంలో ఏర్పడింది. ఈ థాయిలాండ్ సర్క్యులేషన్ క్రమంగా మన దేశం వైపుగా కదిలే అవకాశం ఉందని ఐఎండీ చెప్పింది. ఈ రెండు సర్క్యులేషన్స్ వల్ల ఇరవై మూడున పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతుందని ఐఎండీ తెలిపింది. ఐఎండీ చెప్పిన కారణాల వల్ల ఒక వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పలు చోట్ల కురుస్తాయి. ముఖ్యంగా తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర, యానంలో ఈ వర్షాలు భారీగా కురుస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో యానం ఇరవై మూడు, ఇరవై రెండున భారీ వర్షాలు కురుస్తాయి. తెలంగాణలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖున భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో ఇరవై నాలుగు, ఇరవై ఐదున భారీ వర్షాలు కురుస్తాయి. ఇలాంటి మరెన్నో వాతావరణ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.